India versus Australia prime minister జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా టీమిండియా బౌలింగ్ చూసుకున్నట్లయితే హర్షిత్ రాణా చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఆస్ట్రేలియా బ్యాటర్లను కట్టడి చేసి తక్కువ పరుగులకే పరిమితం చేశాడు హర్షిత్ రాణా. అనంతరం అతని యొక్క బౌలింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బౌలర్ అయిన మిచెల్ స్టార్క్ నాకంటే డేంజర్గా బౌలింగ్ చేస్తున్నాడని హర్షిత్ రాణా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఆస్ట్రేలియా బ్యాటర్లను కట్టడి చేసి తక్కువ పరుగులకే పరిమితం చేసిన హర్షిత్ రాణాపై ప్రశంసల వర్షం కురిపించాడు Australia star bowler Mitchell Starc. ఒక విధంగా చెప్పాలంటే బుమ్రా కంటే చాలా డేంజర్గా బౌలింగ్ చేశాడని అన్నాడు మిచెల్ స్టార్క్. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టం. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు.